సుభాష్ అయితే పూజలో కూర్చుంటాడు. ఇక సుభాష్ పూజలో కూర్చోవడం చూసి అపర్ణ అయితే చాలా తట్టుకోలేక అటువైపుగా ముఖం తిప్పుకొని ఉంటుంది. ఇక్కడ పాపాలు చేసిన వాళ్ళు పూజలు చేస్తే నేను ఇక్కడ ఉండను అని అపర్ణ అంటుంది. ఆ మాటకి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక సుభాష్ అయితే చాలా చిరాగ్గా లే లేచి కూర్చుంటాడు. సిగ్గుపడుతూ నాకు ఎందుకు కర్మ అనేటట్లుగా అయితే లేచి లేచి నిలబడతాడు. ఇక అది చూసి రాజు, డాడీ ఏంటి మీరు చేసిన పని అంటే, అపర్ణ అయితే అలా కోపంగా చూస్తూ ఉంటుంది. నేను ఈ పూజలో కూర్చోను అని చెప్పేసి అయితే సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అందరైతే చాలా బాధపడుతూ ఉంటారు. కావ్య కావ్య వాళ్ళందరూ అయితే బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య అయితే సుభాష్ దగ్గరికి వెళ్ళి, మామయ్య గారు మీరు అత్తయ్య గారితో చాలా ధైర్యంగా మాట్లాడడానికి ట్రై చేయండి. మీ తప్పు గురించి ఆవిడకి అర్థమయ్యేటట్లుగా చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి సుభాష్ ఎలా చెప్పనమ్మా అంటే, మీరు ధైర్యం చేసి చెప్తే అత్తయ్య గారికి అర్థమవుతుంది మామయ్య గారు, మీ మీద ఏమాత్రమైన నమ్మకం ఉండదా అని చెప్పి కావ్య సుభాష్తో అంటూ ఉంటుంది. ఆ మాటలకి సుభాష్ అయితే ట్రై చేయడానికి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే సుభాష్కి నెమ్మదిగా ఇంకా వాళ్ళ అత్తయ్యని కన్విన్స్ చేయమని చెప్తూ ఉంటుంది. ఇక రాజు కూడా చెప్తూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే ఒక్క ఒంటరిగా ఇంటి బయట కూర్చుంటుంది. అది చూసి ఇక రాజు కావ్య సుభాష్ని తీసుకొని వచ్చి వెళ్ళు డాడీ మమ్మీతో మాట్లాడు అని పంపిస్తూ ఉంటారు. అది చూసి సుభాష్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఆ మాటలకి రాజు వెళ్ళు డాడీ ఏం పర్వాలేదు వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇక సుభాష్ అయితే అపర్ణతో మాట్లాడడానికి వెళ్తూ ఉంటుంది వెళ్తూ ఉంటాడు. ఇక అపర్ణ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అక్కడికి సుభాష్ వెళ్ళి వెళ్ళడం చూసి ఒక సైడ్గా తిరిగి కూర్చుంటుంది. అపర్ణ అని ఇలా కనబోయేసరికి ముఖం తిప్పి పక్కకి చూస్తూ ఉంటుంది. అది చూసి సుభాష్ ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య రాజు అయితే ఏం మాట్లాడుతున్నారా అని అయితే చాలా ఆతృతగా చూస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ నాన్న కాసి.